న్యూస్. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఎండల వేడితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. గత 3 రోజుల నుంచి జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు గరిష్టంగా 43 డిగ్రీలకు చేరుకుంటోంది. ఉదయం 8 గంటల నుంచే ఉక్కపోత దంచేస్తోంది. ఎండ తీవ్రతతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. రోజువారీ కూలీలు, రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అత్యవసరమైతేనే బయటకు రావాలని వైద్యులు సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు.
జిల్లాలో సూర్యుడు భగ్గుమంటున్నాడు. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా 43 డిగ్రీల సెల్సియస్కు ఉష్ణోగ్రత చేరినాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా రోజు పని చేసుకునే కూలీలు చాలా అనారోగ్యాల పాలవుతున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్లోని జోగులాంబ గద్వాలలో తీసుకుంటే 3 రోజులుగా 43 డిగ్రీల సెల్సియస్కు చేరిందని చెప్పవచ్చు. సోమవారము, మంగళవారము, బుధవారము, ఈ గురువారం 4 రోజులుగా వరుసగా చూసుకుంటే కూడా 43 డిగ్రీల సెల్సియస్ చేరింది. దాంతోపాటు నారాయణపేట జిల్లాలో కూడా 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు సెల్సియస్కు చేరినాయని చెప్పవచ్చు. ఇలా వనపర్తి, నారాయణపేట, గద్వాల, మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఎక్కడ చూసినా కూడా ఉష్ణోగ్రత పెరుగుతూ తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు ప్రజలు. ఉదయం 8 గంటల నుంచే ఉక్కపోత పడుతుంది. దాంతోపాటు 12 గంటలకు ఎక్కడ చూసినా రోడ్లు నిర్మానుష్యంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు 3 రోజులుగా ఎండల తీవ్రత ఎక్కువ కావడం, దాంతో ఎప్పుడు లేనంతగా ఏప్రిల్ నెలల్లోనే గరిష్ట ఉష్ణోగ్రత 43 డిగ్రీల సెల్సియస్ దాటిపోయింది. 4 రోజుల క్రితము గాలి వాన బీభత్సం సృష్టించగా 3 రోజుల నుంచి అయితే సూర్యుడైతే భగ్గుమంటున్నాడు. ఉదయం 8 గంటల నుంచే తీవ్రమైన ఉక్కపోతతో జనాలైతే సతమతమవుతున్నారు. మధ్యాహ్నం ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగిపోతున్నాయి. అంటే 21వ తేదీన కూడా మల్దకల్ మండలంలో అత్యధికంగా ఉష్ణోగ్రత 43.8 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని కేంద్రాల్లో గరిష్ట ఉష్ణోగ్రత 42 డిగ్రీల సెల్సియస్కు దాటిపోతుంది. రాబోయే రోజుల్లో కూడా ఎండ మరింత ముదిరే అవకాశాలు ఉన్నాయని ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఈ ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని సాయంకాలము లేదా ఎర్లీ మార్నింగే బయటికి రావాలని, అనారోగ్యాల పాలవుతూ ఇప్పటికే ఆసుపత్రులు కూడా ఎక్కడ చూసినా రోగులతో కిటకిటలాడుతున్నాయి. మరో కొన్ని రోజులు ఖచ్చితంగా ఈ ఉష్ణోగ్రతలు అయితే పెరిగే అవకాశం అయితే స్పష్టంగా ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో మరో 3 రోజులు కూడా ఖచ్చితంగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో వైద్యులు కూడా అత్యవసరం అనుకుంటేనే ప్రజలు బయటికి రావాలని, ఒకవేళ బయటికి వచ్చినా రుమాలు కానీ ఇతర గొడుగులు కానీ తెల్లబట్టలు ధరించి రావాలని సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఉష్ణోగ్రతలు సూర్యుడైతే సుర్రుమనిపిస్తున్నారని చెప్పవచ్చు. పెరుగుతున్న ఉష్ణోగ్రతలను దృష్టిలో ఉంచుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అక్కడెక్కడ ఎక్కడైతే చల్వ కేంద్రాలు దానికి సంబంధించిన చల్లని కుండలో నీరు కానీ ఇతర తాగడానికి ఒక ఓఆర్ఎస్ కానీ ఇతర ప్రాంతాలలో ఎక్కడైతే కూలీలకు ఏర్పాటు చేస్తున్నారో ఆ కూలీల ప్రాంతాలలో కూడా ఇటుక బట్ల వద్ద, రైతులకు సంబంధించిన వ్యవసాయ పనుల వద్ద ఓఆర్ఎస్ ప్యాకెట్లను కూడా ఉంచాలని కూడా అక్కడ నిర్వాహకులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్లో పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Over to studio Venkatesh, iNews Mahabub.